కాంగ్రెస్లోకి పోచారం ఇంటికెళ్ళి కండువా కప్పిన రేవంత్, తిట్టిన కాంగ్రెస్లోకే ఎట్లా పోతావు, కెసిఆర్ నీకేం తక్కువ చేసిండు, పోచారంపై బీఆర్ఎస్ ఆగ్రహం. సీఎం ముందే నిలదీసిన నేతలు అడ్డుకొని కాంగ్రెస్ శ్రేణుల దాడి, చోద్యం చూసిన పోలీసులు సుమన్ సహా 11 మంది అరెస్టు. కాంగ్రెస్లోకి పోచారం ఇంటికెళ్ళి ఆహ్వానించిన సీఎం రేవంత్, పొంగులేటి ప్రభుత్వ విధానాలు నచ్చి చేరా పోచారం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన బీఆర్ఎస్ నాయకుడు, మాజీ స్పీకర్, ప్రస్తుత బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, ఆయన కొడుకు భాస్కర్ రెడ్డి శుక్రవారం కాంగ్రెస్లో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుక్రవారం ఉదయం హైదరాబాద్లోని పోచారం ఇంటికి వెళ్లి ఆహ్వానించి ఇద్దరిని కాంగ్రెస్ కండువా కప్పారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా పోచారం శ్రీనివాసరెడ్డిని కలిశామని, తమ ప్రభుత్వానికి పెద్దల అండా ఉండాలని కోరిన ఆయన కాంగ్రెస్లో చేరారని తెలిపారు. రైతుల సంక్షేమంపై పోచారం మంచి సలహాలు సూచనలు తీసుకుంటామన్నారు. భవిష్యత్తులో పోచారం శ్రీనివాసరెడ్డికి సముచిత గౌరవం కల్పిస్తామన్నారు. నిజామాబాద్ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ఆయన సహకారం తీసుకుంటామన్నారు. ఇక రేవంత్ కృషి బేస్ శ్రీనివాసరెడ్డి, రైతు సంక్షేమం కోసం రేవంత్ రెడ్డి చేస్తున్న కృషి అభినందనీయమని, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న వ్యవసాయ రైతు విధానాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరానని పోచారం శ్రీనివాసరెడ్డి తెలిపారు. తన రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్ నుంచే మొదలైందన్నారు. ఇక ఇక్కడ చూసుకుంటే ఏమన్నాడు పోచారం శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ ఎవరైతే రైతులపై చేసే విధి విధానాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నా, గతంలో కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అని చెప్తున్నాడు. అంటే రైతులకు చేసే రుణమాఫీ గురించి పోతున్నాడా, లేకపోతే చేసిన రుణమాఫీ గురించి పోతున్నాడా, రైతు బీమా గురించి పోతున్నాడా, రైతు భరోసా ఇచ్చిరని పోతున్నారా రైతులు, లేకపోతే గతంలో ఎట్లా చెప్పులు లైన్లో చెప్పులు నిల్చున్నాడో, లారీ దెబ్బలు జరిగినాయో, లేకపోతే కరెంటు కోతలు, ఇవన్నీ రేవంత్ రెడ్డి గత రోజులను గుర్తు చేసిండని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నాడా? చెప్పాల్సిన అవసరం ఎంతైనా శ్రీనివాస్ రెడ్డి పైన ఉన్నది. ఇక రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, సలహాలు సూచనలు తీసుకుంటాం, ఆయనకు సముచిత గౌరవం కల్పిస్తామన్నారు. అంటే సముచిత గౌరవం కల్పిస్తామంటే మంత్రి పదవి ఇస్తారనే పోతున్నాడని ఈయనైతే మనకు అర్థమైనట్టు చెప్పుకోవచ్చు. ఇక